Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం న్యూస్ పేపర్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే న్యూస్ ఏదైతే ఉందో అవి ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు, ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ ఏరియాలో ఇక్కడ అంటే సాక్షి ఆఫీస్ ఉంది కదండి హైవేలో, ఇక్కడ ఫార్మర్స్ అన్న వాళ్ళు ధర్నా చేస్తున్నారు అనమాట. నిన్న కూడా చేశారు అండ్ ఈ రోజు కూడా చేశారు. అండ్ ప్రైజెస్ ఏమాత్రం లేకుండా చ- అయిపోయింది అండ్ నో సేల్ పెడుతున్నారు. అండ్ అలాగే లారీ అసోసియేషన్ వాళ్ళు వచ్చేసి కొంచెం ప్రాబ్లం చేస్తున్నారు అనేసి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను.
Anantapur, welcome back to my channel friends. మీరు ఈ వీడియోలో చూస్తున్నారండి ఈనాడు అనంతపురం, మంగళవారం ఆగస్టు ఇరవయో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
News paper information. Thank you.
అండ్ ఈరోజు పేపర్కి వచ్చినటువంటి న్యూస్ మీకు తెలియజేస్తున్నాను. ఉత్పత్తి వేలం నిలువునా మోసం. సో ఉమ్మడి అనంత జిల్లాలో ప్రస్తుతం ఇలా సాగైన టమోటా పంట ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై హెక్టార్లు. నిత్యం మార్కెట్లోకి వచ్చేవి నాలుగు వేల టన్నులు. రోజు ఇతర ప్రాంతాలకు ఎగుమతి మూడు వందల యాభై లారీల్లో జరుగుతోంది. అండ్ కిలో వచ్చేసి ఐదు రూపాయల నుంచి పది రూపాయలు. మార్కెట్కు భారీగా వచ్చిన టమోటా బుట్టెలు, బుట్టెలు అంటే బాక్సులు అండి. లారీ యజమానుల అసోసియేషన్ పేరుతో వసూళ్లు. నిత్యం కోట్ల రూపాయల్లో నొక్కేస్తూ నిబంధనలు పాటించాల్సిందే. అన్నదాతలపై అదనపు భారం. ఉత్పత్తి వేలం నిలువునా మోసం. సో ఈ విధంగా ఇచ్చారనమాట టైటిల్ అనంతపురం ఈనాడు న్యూస్ పేపర్కి. సో ఇక్కడ చూడొచ్చండి, నిన్న జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ అండి ఇది. అండ్ ఈ రోజుటి ఇన్ఫర్మేషన్ రేపు న్యూస్ పేపర్కి వస్తుందన్నమాట. అండ్ ఈ విధంగా ఇచ్చారు ఈనాడు పేపర్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాక్షి అండి. సాక్షిలో వచ్చేసి అనంతపురం శివారులోని కక్కలపల్లి మండి వద్ద రైతులు పారబోసిన టమోటాలను తింటున్న గొర్రెలు, మేకలు. ఎంత కష్టం, ఎంత నష్టం. టమాటా వర్షాల పేరుతో రైతుల నోట్లో మట్టి. బయట మార్కెట్లో కిలో ఇరవై దాకా ఉన్న పండించిన రైతుకు నిరాశ. మచ్చలు, తేమ సాకుతో మండిలో నో సేల్ ముద్ర వేస్తున్న వ్యాపారస్తులు. గత్యంతరం లేక పారబోసి కన్నీళ్లతో టమోటా రైతన్నలు తిరుగుముఖం. అనంతపురం టమోటా మార్కెట్లో మాయాజాలం. సో ఇక్కడ చూడొచ్చండి, డైలీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కిలో టమోటా ధర వచ్చేసి ఇరవై రెండు రూపాయలు. చీనీ టన్ వచ్చేసి ఇరవై ఒక్క వేల రూపాయలు. గరిష్ట ధర అండి టమోటాకి ఇరవై రెండు రూపాయలు. అండ్ ఇక్కడ చూడొచ్చు, వర్షాల పేరుతో టమాటా రైతు నోట్లో మట్టి, మార్కెట్ మాయాజాలం. ఎంత కష్టం, ఎంత నష్టం. కక్కలపల్లి మండి వద్ద రోడ్డు పక్కనే రైతులు పారపోసిన టమోటాలు. రగిలిన రైతన్నలు. జాతీయ రహదారిపై ఆందోళన చేస్తున్న టమోటా రైతన్నలు. మార్కెట్లో మాఫియా. ఆంధ్రజ్యోతి. అనంతపురం వేరే దేశంలో ఉందా? రికార్డులను లాక్కోవడం ఏమిటి? మళ్ళీ రోడ్డెక్కుతాం. మహేంద్ర రైతన్న, రాంపురం, కంబదూరు మండలం. ఈ ఫార్మర్ అన్న మాట్లాడారండి, చాలా మంచిగా క్వశ్చన్ చేశారు. మార్కెట్ టమోటా రావాలంటే ఆ టమోటా పండించడానికి ఎంత కష్టం ఉంటుందండి. మీరు కావాలంటే వీడియోస్లో చూడండి. ఈ ఫార్మర్ అన్న చాలా అంటే చాలా మంచిగా క్వశ్చన్ చేశారు.
అండ్ నెక్స్ట్, వేరే వాహనం రావాలంటే డబ్బు కట్టాల్సిందే. ఒక్కో వాహనదారుడి నుంచి మూడు వేలు వసూళ్లు. ఇవ్వకుంటే వాహనాల రికార్డులను లాక్కుంటారు. కప్పం కట్టిన వారికి ఆలస్యంగానే అనుమతి. తమ వాహనాలు నిండాకే వాటి లోడింగ్. తీవ్రంగా నష్టపోతున్న బయర్లు, రైతులు. కక్కలపల్లి టమోటా మార్కెట్ వేరే దేశంలో ఉందా? హైవేపై ఆందోళనకు దిగిన బాధితులు. కక్కలపల్లి టమోటా మార్కెట్ రైతులు, వ్యాపారులు, వాహనదారులు, చిరు వ్యాపారులు, హోటల్ నిర్వాహకులు, హమాలీలు, కూలీలు ఇలా ఎందరికో ఉపాధి కల్పించే చోటు వచ్చిపోయే వారితో ఏడాదిలో ఆరు నెలల పాటు కలకలలాడుతుంది. అనంతపురం నగర శివారులో జాతీయ రహదారిపై సారీ జాతీయ రహదారి సమీపంలో ఉంటున్న ఈ మార్కెట్లో పైకి కనిపించే దృశ్యం ఇది. కానీ ఇది మాఫియా గుప్పట్లో ఉందంటే అతిశయోక్తి కాదు. వేరే రాష్ట్రాల వాహనాలు రావాలంటే కప్పం కట్టాలి. సొంత వాహనాలున్న టమోటా రైతులు రావాలన్నా కప్పం కట్టి తీరాలి. హైవేపై ఓ వాహనంలో ఉండే ముఠా రేయింబవళ్లు రౌడీ మామూలు వసూలును పర్యవేక్షిస్తూ ఉంటుంది. అధికార పక్షం, ఇటీవలే అధికారం కోల్పోయిన పక్షం, వామపక్షం ఇలా ఏ పక్షము బాధితుల పక్షాన నిలబడడం లేదు. జిల్లా కేంద్రంలో ఉండే collector, S P, marketing, panchayat, revenue ఇలా ఏ శాఖ అధికారులు అటువైపు కన్నెత్తి చూడరు. ఇదేమైనా వేరే దేశంలో ఉందా అని బాధితుల్లో ఒకరు ఆక్రోశం వ్యక్తం చేశారంటే దీన్ని అడ్డుకోలేని వారిని అసమర్థత, అవినీత, అంతిమంగా నష్టపోయేది రైతులే కదా. సో నిజమే కదండి, ఇదంతా కూడా ఎటు చూసినా నష్టపోయేది ఫార్మర్స్. ఇక ఇక్కడ చూడండి, అసోసియేషన్ వాహనాన్ని చుట్టుముట్టిన బయ్యర్లు, రైతులు. బయ్యర్లు బయ్యర్లకు సర్ది చెప్తున్న డీఎస్పీ పోలీసులు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈయన వచ్చేసి బయ్యర్, అనంతపురంలో ఒక బయ్యర్. మార్కెట్లో మేము సరుకు కొనుగోలు చేసి బండ్ల కోసం అసోసియేషన్ వారిని అడుకోవాల్సి వస్తుంది. వారి బండ్లలోనే లోడ్ చేయాలంట, వేరే బండ్లలో లోడ్ చేయకూడదని అంటున్నారు. అనంతపురం ఏమైనా వేరే దేశంలో ఉందా? మార్కెట్తో అసోసియేషన్కి సంబంధం ఏమిటి? ఏం సంబంధం? వారి దందా గురించి ప్రశ్నిస్తే లారీలు తీసుకుపోతున్నారు, వాహనాల పత్రాలను లాగేసుకుంటున్నారు. మేము చాలా మార్కెట్లో వ్యాపారం చేస్తున్నాం, అక్కడికి వెళ్ళిపోతాం. మేము రాకపోతే నష్టపోయేది ఇక్కడ రైతులే. ఈ రోజు నా బండి నిల్వ నిలబడిపోయింది, నాకు నష్టం వచ్చింది. నష్టపోయిన డబ్బును అసోసియేషన్ ఇస్తుందా? వారికి డబ్బులు కడుతున్నాం కదా, అయినా మా లారీలను ఎందుకు ఆపుతున్నారు? సర్దార్ అండి ఈ అన్న పేరు, వ్యాపారి. ఈ అన్న కూడా మంచిగా క్వశ్చన్ చేశారు నిన్న. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇలా న్యూస్ పేపర్స్కి ఈ విధంగా వచ్చిందనమాట. అండ్ ఏం జరుగుతుంది రేపు తెలుస్తుంది. అండ్ రేపు అయితే టయానికి నడుస్తుంది అనుకుంటున్నాను. యాక్షన్ అనేది సిక్స్ సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుందండి డైలీ కూడా. బట్ ఈ రోజు అయితే లెవెన్కి స్టార్ట్ అయింది. అండ్ పరిటాల శ్రీరామ్ గారు వచ్చారు. అండ్ మేము క్లియర్ చేస్తాం మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మాట ఇచ్చారనమాట. సో రేపు ఏం జరిగేది మీకు తెలియజేస్తాను. And thank you thank you for watching this video.